శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. భవత్యస్య నక్షత్రమస్మీదస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజీ హయో హరి. గురువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా గురువు దైవం అన్నారు. ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే, నీ హృదయం సక్రమంగా ఉంటే, నీ హృదయాన్ని దైవం మందు గురువు యందు ఉంచితే, నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడూ అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు. గురువుకి దైవానికి రూపం లేదు. అయితే నాకేదో గురువు ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు, గురువు యొక్క దయ నీ అందు ఉంటే దానంతట అదే పుట్టుకొచ్చేస్తుంది. అటువంటి గురువుకి నమస్కారము. వైశాఖే మాసి కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. హనుమత్ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ 2025వ సంవత్సరం అక్టోబర్ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం. వ్యాపారస్తులకి వ్యాపారం చాలా బాగుంది. ఇల్లు కట్టుకునేవాళ్ళు, ఇల్లు కట్టి అమ్మేవాళ్ళు, ఇల్లు కొనుక్కోవాలని కోరుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా బాగుంది. మీరు ఎక్కడైనా వ్యాపారాల్లో అన్న తర్వాత అప్పులు ఇవ్వటం తెచ్చుకోవటం అది సహజం. ఈ వ్యాపారస్తులు ఇంతకుముందు ఎక్కడైనా అప్పులు పెట్టి ఉంటే, ఆ అప్పులు రాక బ్లాక్ అయి ఉంటే, బిజినెస్ కుంటుపడుతుందేమో అని అనుమానం ఉంటే, ఇప్పుడు మాత్రం అంతకుముందు బ్లాక్ అయిన డబ్బులు మొత్తం వస్తాయి. కొత్తగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం కూడా కలగటానికి బాగా మంచి అవకాశం ఉంది. కానీ ఈ రాశి వాళ్ళ పరిస్థితి బాగా ఆలోచిస్తే డబ్బుకు కుదవలేదు, డబ్బు వస్తుంది, ఆదాయం ఉంటుంది, ఆస్తులు కొనుక్కుంటానికి అవకాశం ఉంది, వ్యాపారం చేసుకుంటానికి వ్యాపారంలో మంచి అనుకూలత ఉన్నది. మరి ఇల్లు కట్టుకుంటానికి కానీ, పొలం కొనుక్కుంటానికి, స్థలం కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది. కానీ ఈ కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళకి కుజదోషం ఉంది ఈ నెలలో. కుజదోషం వల్ల గర్భస్రావం, గర్భం పోవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత కుజుడు సప్తమ కుజుడు రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పట్టడం, కాలసర్పదోషం, మరి శని వల్ల విపరీతమైన ఖర్చులు, యాక్సిడెంట్లు, ఇట్లాంటి సమస్యలు బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. వచ్చే ఆదాయం కంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ముందుగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే సప్తమ కుజుడు అవటం చేత అనారోగ్యాలకి, హాస్పిటల్లో పాలవటానికి, యాక్సిడెంట్ అవటానికి చాలా అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉన్నది. తర్వాత గురువు కూడా ఈ నెల 18వ తారీఖుకి అర్ధాష్టమానికి గురువు వస్తున్నాడు. కుజుడు, గురువు, శని ఈ ముగ్గురు కూడా ఈ మేషరాశి వాళ్ళకి పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నాడు. ఈ గురువు ఈ విధంగా ఉండటానికి అర్థం ఏంటంటే, ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఈ మేషరాశి వారికి ఉండే ఇల్లు మారాలి, చేసే ఉద్యోగం మారాలి, ఆస్తులు నష్టపోవటం, ఎవరికైనా ఇవ్వకూడదు డబ్బులు, ఎవరికైనా అప్పుగా ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు, ఎక్కడైనా హామీ సంతకాలు పెట్టకూడదు. ఇట్లాంటివి పెట్టేటట్లయితే మీ ఆస్తులు సర్వస్వం అమ్మినా కూడా బాకీలు తీరక కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయిపోయేటువంటి పరిస్థితి బాగా ఎక్కువగా కనపడుతుంది. అయితే వ్యాపారం బాగుంది, డబ్బులు చేతిలో ఉన్నాయి కదా, నాకేమి లే అని కొత్త వ్యాపారాలు చేయటం కానీ, ఎవరితోన్నా జాయింట్ వ్యాపారాలు చేద్దాం, నా దగ్గర పూర్తి పెట్టుబడి లేదు, ఒక ఇండస్ట్రీస్ పెడదామని నిన్ను ప్రోద్బలం చేసి వాడి పేరుతో లోన్ తీసుకొని నీ చేత హామీ సంతకం పెట్టించి వాడు ఎగ్గొట్టచ్చు. వాడు ఎగ్గొడితే నువ్వు కట్టాలి. ఎవరికైనా సరే ఈ టైంలో డబ్బులు అప్పుగా పెద్ద అమౌంట్లు ఇచ్చేటట్లయితే అంటే చిన్న అమౌంట్లు వస్తాయంటే చిన్నవి కూడా రావు. ఇచ్చేది ఎట్లా ఉండాలంటే వ్యాపారంలో నీ లాభం వరకు పోతే పోయిందని ఇస్తే మంచిదే, కానీ అంతకుముందు ఏమి ఇచ్చినా కూడా తిరిగి రావు. ఎక్కువగా ఇవ్వకూడదు, అప్పులు పెట్టకూడదు. తర్వాత ఒకళ్ళ దగ్గర తీసుకుంటే కూడా బాగా పూర్తిగా ఇబ్బంది కలుగుతుంది. యాక్సిడెంట్లు అవటానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. జాతకం చూపించుకొని ఆ జాతకంలో ఏం దోషాలు ఉన్నాయో చూసుకొని దానికి దోషాలున్న దోషాలు పోవటానికి తగినటువంటి శాంతి ఉపశాంతి చేసుకుంటే మీకు ఎంతైనా మంచిది. అట్లా చేసుకున్నట్లయితేనే మీరు అన్ని విధాలా ఇబ్బంది లేకుండా సుఖ శాంతులతో ఉంటారు. కాబట్టి ఈ చెప్పింది బాగా ఆలోచించుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చెబుతాను. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని మరి ఆ జాతకంలో ఉన్న దోషానికి తగినటువంటి శాంతి చేసుకోవాలి. ఈ రాశి వాళ్ళకి శని, గురువు, కుజుడు మూడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. దీనివల్ల చాలా నష్ట కష్టాలు విపరీతంగా ఉండేటువంటి లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నది పోగొట్టుకోకూడదు. సంపాదించకపోయినా పర్వాలే, ఏం పని చేయకపోయినా పర్వాలే, ఇంట్లో కూర్చొని తిన్నా పర్వాలే, కానీ అంతకుముందు సంపాదించింది పోగొట్టుకునే పరిస్థితి బాగా ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం, మామూలుగా కాదు. రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు, అగ్ని కనబడుతుంది ఎండలో, ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి, అరిష్టాలు వస్తాయి, మరి చాలా గొడవలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి, మరి చాలా సమస్యలకు గురవుతాము. జాగ్రత్తగా ఉండండి, దైవాన్ని పూజించని చెప్తే ఏమయ్యా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు.
మరి ఇప్పుడు అనుభవిస్తున్నాం. చూడండి, దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలు కావు. ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే. మరి కాశీ, గంగా, హరిద్వార్, హృషికేశ్, అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది. చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇంత నీరు రావటం వల్ల నీటి కాలుష్యం ఎక్కువైపోయింది, వాయు కాలుష్యం ఎక్కువైపోయింది. దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు, మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ల పాలై, మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాబట్టి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ, రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా, ఈ 12 రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవ్వరూ నమ్మటానికి వీలుగాని పరిస్థితి. ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు. మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి కొనొద్దు. రేపు అనేది ఒక రోజు ఉన్నది, ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాం, ఉప్పు కారం వేసుకొని తిందాం, జాగ్రత్తగా బతుకుదాం. రేపనే రోజుకు 10 రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి. అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు. ఇవాళ ఉన్న పరిస్థితి అది. రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు పూర్తిగా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ బాధల నుంచి మీరు తప్పించుకోవాలి. అందరం బాగుండాలి. ఒకటే మాట, ఒక్క మాట ముఖ్యమైంది. జీవితమున సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. మత్తు, ఈ మత్తు నిద్ర మత్తు. నిద్ర 12 గంటల పోతే తర్వాత లేచిన తర్వాత 2 గంటల దాకా మత్తు వదలదు. ఇది కాకుండా రాత్రి 12 గంటల నిద్రమత్తు, లేచిన తర్వాత నిద్రమత్తు ఇంకా 2 గంటలు, తాగొచ్చి పడుకుంటే 10 గంటల దాకా మత్తు. ఈ మత్తు నుండి బయటపడాలి. ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి. రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం 3 గంటలు లేచి 5 గంటల దాకా దైవాన్ని స్మరించాలి. ఎట్లా? ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మరి ఇట్లాంటి మంత్రాల్ని ఒక్క 3 గంటల సేపు స్మరించి తెల్లవారుగానే సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి. ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి, అందరం బాగుంటాం. దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తం 3 గంటలు లేవాలి. 5 గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఏమి కర్లే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామం ఇది షోడశనామాని కలి కల్మషనాశనము. కలిలో ఉన్న కల్మషం పోతుంది. ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలుగజేస్తుంది. ఈ కలియుగంలో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వల్లనే సమస్తం పోతుంది. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది. స్వస్తి.